సో ఎట్టకేలకు మరొక 24 గంటల్లో తెలంగాణలో ఎన్నికల పోలింగ్. అవును, 24 గంటల్లోనే తెలంగాణలో ఎన్నికల పోలింగ్ అయితే నగారా మోగబోతుంది. తెలంగాణలో ముగిసిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రచారం. సో మీరు చూసుకున్నట్లయితే ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రచారం అయితే ముగిసిపోయింది ఈరోజు సాయంత్రంతో. ఈ నెల 27న 3 ఉమ్మడి జిల్లాల్లోని 34 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పోలింగ్ అయితే జరుగుతుందన్నమాట. బారాస ఎమ్మెల్యేగా ఎన్నికైన పల్లా రాజేశ్వర్ రెడ్డి రాజీనామాతో ఇక్కడ ఉప ఎన్నిక అయితే జరుగుతూ ఉంది. బరిలో తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ నుంచి అయితే ఉన్నారు. అదేవిధంగా రాకేష్ రెడ్డి బారాస నుంచి ఉన్నారు. ప్రేమేందర్ రెడ్డి ఏమో భాజపా, వీరైతే భాజపా నుంచి ఉన్నారు. పట్టభద్రుల ఉప ఎన్నిక ఫలితాలు అనేది జూన్ 5న అయితే వెలువడతాయన్నమాట మనకి. సో ఏది ఏమైనా మొత్తం మీద మనకి 24 గంటల్లో తెలంగాణలో ఎన్నికల పోరైతే జరుగుతుంది 34 అసెంబ్లీ సెగ్మెంట్లోని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.